దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. యోనా గ్రంథములో యోనా నినేవే పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించటానికి ఒక మత్స్యము అతనిని మోసుకెళ్ళినట్లు మనం చూస్తాం. సువార్త ప్రకటించిన తర్వాత యోనాకు కనువిప్పు కలిగించటానికి ఒక సొరచెట్టు, ఒక పురుగును దేవుడు వాడుకున్నట్లు కూడా మనం చూస్తాం. ప్రియులారా, సర్వోన్నతుడైన దేవుడు ఈ సృష్టిలోని ప్రతి జీవిని తన మహిమార్థమై వాడుకొనగలడు. అలాగే మరీ ఎక్కువగా ఆయన ప్రతి మనిషిని ఉపయోగించుకోగలడు. ఒకసారి ఒక పట్టణంలో జాన్ వెస్లీ గారు కూటాల్ని నడుపుతున్నారంట. ఆయన కూటాల్ని నడుపుతున్నప్పుడు సంగీత ప్రియుడైన ఒక నాస్తికుడు ఆ కూటాలకు వెళ్ళి సంగీతాన్ని ఆస్వాదించాలనుకున్నాడు. అనుకున్నదే తడవుగా వెళ్ళి ఆ కూటంలో కూర్చొని అక్కడ పాడే శ్రావ్యమైన బృందగానాలను వింటూ ఉన్నాడు. ఈ నాస్తికుడికి పాటలు అయిపోయిన తర్వాత జాన్ వెస్లీ గారు ప్రసంగం చేస్తుంటే ఆ ప్రసంగాన్ని వినకూడదని బలంగా నిర్ణయించుకొని అప్పుడు ఆ కూటాలకు వెళ్ళాడు. ఆర్కెస్ట్రా వారు చక్కగా పాటలు పాడుతున్నారు. ఆ పాటలన్నీ విని ఆనందిస్తున్నాడు. ఆ తర్వాత జాన్ వెస్లీ దేవుని యొక్క వాక్యాన్ని చెప్పటానికి నిలబడ్డాడు. ఇక ఈ నాస్తికుడు తన చెవులను మూసుకొని కూర్చున్నాడు. కాసేపటికి ఈ నాస్తికుని ముక్కు మీద ఒక eega వాలింది. ఆ ఈగను తరమటానికి తన తలను ఇటు అటు తిప్పాడు. కానీ ఆ ముక్కు మీద ఉన్నటువంటి eega పారిపోలేదు. అతడు తన తలను ఎంత ఊపినా ఆ eega కదలలేదు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఆ eega వాలుట ద్వారా అతనికి కలిగిన గిలిగింత అతనికి చిరాకును కలిగించగా చివరికి ఆ ఈగను తోలడానికి ఒక చేతిని ఉపయోగించాల్సి వచ్చింది. ఎప్పుడైతే అతడు తన చేతిని ఆ చెవులో నుండి బయటికి తీశాడో సరిగ్గా అదే టైంలో జాన్ వెస్లీ గారు చెవులు గలవాడు వినుగాక అన్నాడు. వెంటనే ఆ మాటకు షాక్ అయిపోయాడు. బెదిరిపోయిన ఆ నాస్తికుడు ఇంకా తదేకంగా ఆ సువార్తను విని రక్షించబడ్డాడంట. ప్రియులారా, దేవుడు ఆ నాస్తికుని రక్షించటానికి ఒక ఈగను వాడుకున్నాడు.
దేవునికి సమర్పించుకుంటే దేవుడు మనల్ని కూడా ఇతరుల రక్షణార్థమై వాడుకోగలడు. నాకేమొచ్చు, నేనేం చేయగలను అని ఎవరు కూడా అనుకోకుండా దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోండి. దేవుడు తప్పకుండా ఆయన మహిమార్థమై మిమ్ములను వాడుకొనగలడు. యిర్మీయా గ్రంథం 32:27, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైన దేదైనా ఉండునా. Praise the Lord. God bless you.